అది అన్నం కోసం పెట్టింది, అటు కోసం పెట్టింది, కాళ్ళ
సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అందరికీ.
శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీర్రాజు మావిడి ఆలయ కమిటీ అనపర్తి. ఎక్కడా లేని విధంగా పడవల మీద కాలువ గట్టు దాటి మరి వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకునేటువంటి సదుపాయాలను మనం ఇక్కడ చూడవచ్చు. అదే మన అనపర్తి సుబ్బారాయుడు షష్ఠి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. సిబిఆర్ అధినేత శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర
పళ్ళు కొబ్బరికాయలు.
కార్తీక మాసంలోనే మొదలు పెట్టుకున్నాం. పదహారవ తారీఖు మిమ్మల్ని మమ్మల్ని నమ్మ స్వామి ఎల్ల ఎల్ల సల్లంగా కాసి కాపాడి రక్షణ కోరి ప్రార్థిస్తూ మాత్రం మనం కట్టడం జరిగింది. శ్రీ మోహన్ సతీష్ గారు అక్షరాల ముప్పై తొమ్మిది రూపాయలకి కోసం సిద్ధం చేసి లోపల చాలా భక్తి శ్రద్ధలతో ప్రణయనాథ లోపలికి నడుచుకుంటూ వెళ్ళాక స్వామివారు చెప్పారు కదండి, కుమార సుబ్రహ్మణ్యేశ్వర వల్లీమాత మీద దేవస్థాన తారకాసుర శూర భద్వాస రాక్షసుల నేనుండగా నీకు భయమేలా?
నువ్వు అడిగిన ప్రతిదీ ఇస్తాను, అడిగిన దానికంటే బాగా ఇస్తాను, అడిగితే అడిగినంత ఇస్తాను, అడగకపోతే ఎంత ఎంత కావాలంటే అంత ఇచ్చేస్తాను. నా స్వామి ఉంటుంది. ఇది చెప్తారు ఆది శంకరాచార్యుల వారు. నడిచే శివుడిగా, కలియుగ శివుడిగా.
కానుకల మొక్కలు ఉండలేని స్వామి, కానుకల మొక్కలు ఉండలేని ఉండలేని స్వామి, కానుకల మొక్కలు ఉండలేండి స్వామి, కానుకల మొక్కలు.
ఆదిరెడ్డి స్వామి ఆదిరెడ్డి.
మాత ఇలా, మాత ఇటు పక్క నుంచి, మాత ఇటు పక్క నుంచి, మాత ఇటు పక్క నుంచి ఇలా. మాత మీ ఫ్యామిలీ వచ్చారు మాత, ఒక్క నిమిషం.
స్వామి ప్రశాంత్ స్వామి ఒకసారి లైన్ ఆపి లోపలికి. స్వామి బయటికి వెళ్ళే వాళ్ళకి దారి ఇచ్చారనుకో. స్వామి బయటికి వెళ్ళే వాళ్ళు దారి ఇవ్వండి స్వామి ఫస్ట్. లోపల చాలా మంది ఉన్నారు, బయటికి వెళ్ళే వాళ్ళు దారి ఇవ్వండి స్వామి. బయటికి వెళ్ళే భక్తులు ఉన్నారు, వాళ్ళకి దారి ఇవ్వండి, లోపల ఖాళీ లేదు.
స్వామి అలా జరగండి. అండ్ అలా నడుస్తూ దండం పెట్టుకుంటూ నడవాలండి, దండం పెట్టుకుంటూ నడవాలి.
స్వామి ప్రశాంత్ స్వామి ఒకసారి ఆ బ్యాచ్.
భక్తులందరికీ కూడా రేపు ఆవిష్కరణ కార్యక్రమాన్ని అందరికీ అవగతపరుస్తూ మీరంతా కూడా తరలి రావాలి. ఈ రోజే కాదు రేపు రావాలి, ఇంకా దాకా కాదు ఇంకా బాగా రావాలి. మళ్ళీ మళ్ళీ పరిపాలిస్తూ శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తరఫున శ్రీ సహస్రారెడ్డి గారు అక్షరాల నాలుగు వేల రూపాయలు.
అల్లరి వద్దు, ఇక్కడ బేస్ తగ్గించాలనుకుంటాను మిత్రమా, ఇక్కడ కూడా బేస్ తగ్గించాలనుకుంటాను స్వామి. శ్రీ
ఎంతో మంది భక్తుల కష్టార్జితం స్వామివారి షష్ఠీ మహోత్సవ విరాళాలను అవసరాలకు మించి ఖర్చు చేయకుండా చాలా బాధ్యతగా సోదరులను శ్రీ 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 కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
మావయ్య అల్లుడు, మేనమామ మేనల్లుడు.
చెందాము, కొంత టెక్నాలజీ వచ్చింది.
వీడియో తెస్తున్నాను.
అప్పుడు అది ఎక్కువ. స్వామిని దర్శనం జరిగింది, అప్పుడు తక్కువైంది.
కంచవరం.
ఇప్పుడు ఎక్కువ అవసరం, ఎంతవరకు అవసరం. ఎప్పుడు కూడా అవసరాలు తక్కువ కాకుండా ఆనందానికి మనకు లోటు లేకుండా జరుపుకుంటున్నాము తెలియజేయడం కోసమే మా ఈ ప్రయత్నం. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి చేస్తున్న ఆయన భక్తులకు మీరు ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా చాలా శ్రద్ధగా ఖర్చు పెట్టుకుంటున్నారని ఎప్పుడు మాటిస్తున్నాము. అలాగే ఎస్ఆర్ గారు లోకల్ ప్రదేశ్ వ్యాపారం అనేటువంటి, అలాగే కుటుంబ అమ్మేటువంటి మనవి ఇలాంటి కార్యక్రమం మానవులు జరుగుతున్నారు మధ్యలో ఏదైతే శివుడు లేకపోతే ఎంతమంది వచ్చారో నేను గమనించేదిగా కాదు, మరొకసారి మనం అందరూ కూడా వాళ్ళంతా అద్భుతంగా చేశారు.
బ్యాంగిల్స్ అన్ని రకాల లభించిన ఇక్కడ.
అలాగే మార్పు ఏదైతే తాళి కట్టిందో ఆ లైన్లో వస్తే అందంగా ఉంటుంది, అద్భుతంగా కూడా ఉంటుంది, డిఫరెన్స్గా ఉండదు. దయచేసి.